హలో అండి, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి డిజైన్ బ్లౌజ్ అయితే చూపిస్తున్నా అండి. చాలా చాలా హెవీగా ఉంటుంది. మీ సైడ్ అయితే కనుక ఈ డిజైన్ బ్లౌజ్కి ఎంత అమౌంట్ తీసుకుంటారనేది నాతో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సో నా సైడ్ నేనైతే కనుక చాలా తక్కువ ప్రైస్ అండి. మీరు చెప్తే కనుక ఆశ్చర్యపోతారు. మీకు మొత్తం డిజైన్ కుట్టి చూపించిన తర్వాత చెప్తాను ఎంత అమౌంట్ తీసుకుంటా అనేది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఒక 2 లేదా 2.25 కిందికి ఇలా మనం మార్కింగ్ చేసిన దానికంటే కొంచెం కిందికి అనేది ఇలా మార్కింగ్ అనేది చేసేసుకొని ఈ షేప్లో మనం మార్కింగ్ అయితే చేసి పెట్టుకోవాలి. సో ఇది వచ్చేసి ఇలా కొంచెం ఇట్లా వంకర అనేది ఇలా తిప్పుకోవాలన్నమాట. సో ఇవి మనము ఇట్లా ఇవి కట్ చేస్తున్నాం కదండి, ఇవి కట్ చేసినటువంటి మనం మార్కింగ్ చేసినట్టువి బేసిక్ మనకు మన డిజైన్ కుట్టాలంటే ఖచ్చితంగా మనం ఇప్పుడు కట్ చేసినాం కదా లోపలికి, సో అవనేది మనం తీసి పక్కన పెట్టుకోవాలండి కంపల్సరీగా. అవి లేకుంటే మనకు బ్లౌజ్ మొత్తం చెడిపోతుంది. ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను కదా, ఇవి వీటితోటి మనము డిజైన్ అనేది రెడీ చేసుకోవాలి. ఇవి దీని ప్రకారంగా మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. లేకపోతే మనకు నెక్ పెద్దగా రావటం లేదంటే చిన్నగా రావటం అలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అందుకోసము ఈ మనం ఇట్లా కట్ చేసినటువంటి ఈ చిన్న పీసులు అనేవి మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. అది నేను కుట్టిన తర్వాత మళ్ళీ మనం జాయింటింగ్ చేసేటప్పుడు మనకు అవి యూజ్ అవుతాయి అన్నమాట. సో అందుకోసం అవి జాగ్రత్తగా పెట్టుకోండి. సో ఇక్కడ వచ్చేసి మనము నెక్ అనేది నేను ఈ షేప్లో కట్ చేసుకున్నాను కదా, ఇదే షేప్లోనే మనము ఇప్పుడు గోల్డ్ కలర్ క్లాత్, ఇది వచ్చేసి హాఫ్ పట్టు కాదండి, షైనింగ్ క్లాత్ ఉంటుంది చూడండి, ఆ క్లాత్ అనమాట. ఇది కాస్ట్ వచ్చేసి మీటర్ వచ్చేసి మా సైడ్ అయితే 50 రూపీస్. మీ సైడ్ ఎంత ఉందో నాకైతే తెలియదు. 50 రూపీస్ అయితే పడుతుంది. అంటే మేము హోల్సేల్గా తీసుకుంటాం కదా ఎక్కువ, సో అందుకోసం వచ్చేసి మాకు 50 రూపీస్ పడుతుంది. మామూలుగా అయితే కనుక 80 రూపీస్ అట్లా అమ్ముతారనమాట వాళ్ళు. మనం ఒక మీటరు అర్ధ మీటర్ అట్లా తీసుకుంటే కనుక 80 రూపీస్ ఏమో మీటరు. సో మేమైతే కొంచెం హోల్సేల్గా తీసుకుంటాం కదా, అందుకోసం వచ్చేసి నాకు 50 రూపీస్ అయితే పడుతుంది. క్వాలిటీ కూడా బాగుంటుందండి, కుచ్చుకునే క్లాత్ కాదనమాట, చాలా మెత్తని క్లాత్. సో ఇప్పుడు మనము నెక్ కట్ చేసుకున్నాం కదా, ఆ నెక్కును అలా పెట్టేసుకొని దాని ప్రకారంగా ఒక 1.5 ఇంచెస్ మీద ఇట్లా వెడల్పు ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోండి. ఇది వచ్చేసి నేను ఒక 1.5 వేన వెడల్పు ఉండేలాగా చూసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ పీస్ మనం కట్ చేసుకున్నాం కదా గోల్డ్ కలర్ పీసు, ఆ పీసును ఈ లైనింగ్కి ఇలా పైన అతికించుకుంటాను నేను ఫస్ట్. చాలా ఈజీ మెథడ్లో నేను స్టిచ్చింగ్ అయితే చేస్తానండి. మీకు ఎంత ఈజీగా ఉంటుందంటే నా blouse cutting కానివ్వండి, స్టిచ్చింగ్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి, చాలా చాలా ఈజీ మెథడ్లో అయితే మీకు చూపిస్తూ ఉంటాను. నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసండి నేను ఎంత ఈజీగా మెథడ్లో మీకు కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తూ ఉంటాను. సో మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోస్ అయితే మీరు చూస్తూ ఉంటారు. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి లైనింగ్కి అతికిచ్చారు కదా గోల్డ్ కలర్ క్లాత్, ఆ క్లాత్ కిందికి పడేలాగా అంటే బ్లౌజ్ పీస్ ఒరిజినల్ సైడు ఇలా కుట్టుకొని మనము ఈ ఎక్స్ట్రా పీసులు అనేవి కట్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ టక్స్లు అనేవి పెట్టుకోవాలండి. ఇట్లా టక్స్లు అనేవి పెట్టేసుకొని ఇట్లా లైనింగ్ అని ఇట్లా తిరిగి చేసేసుకున్నాం అనుకోండి, ఈ గోల్డ్ కలర్ క్లాత్ అనేది ఒరిజినల్ పీస్ మీద అయితే పడుతుందన్నమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఇలా తిరిగి చేసేసిన తర్వాత పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసుకోండి.
నేను ఇక్కడ ఏంటంటే దారం అయితే మార్చలేదండి, ఎందుకంటే నేను ఆల్రెడీ మళ్ళీ నెక్కు చుట్టూరు లేస్ అయితే వేస్తానన్నమాట. అందుకోసం దారం అయితే ఏం మార్చలేదు. ఒకవేళ మీరు లేస్ వేసుకోము అనుకున్నట్లయితే కనుక మీరు దారం అనేది ఎల్లో కలర్ దారమే తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఆ నెక్ చుట్టూరు కుట్టేసిన తర్వాత ఇట్లా లైనింగ్ అయితే అతికించేసి ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేయండి. నేను ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కట్ చేశానండి. ఇక్కడ వచ్చేసి నడుము పట్టి నేను సపరేట్గా జాయింటింగ్ చేయకుండా నడుము పట్టి ముక్క కట్ చేయలేదండి సపరేట్గా. దీన్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకోవచ్చు. ఇది కూడా ఈజీ ప్రాసెస్లో ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఈజీగా మనము నడుము పట్టి కూడా తొందరగా అయితే స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు అండి. ఈ విధంగా మనం ఎగస్ట్రా క్లాత్ అనేది కొద్దిగా ఫోల్డింగ్ చేసి పెట్టుకుంటే కటింగ్ చేసుకునేటప్పుడే కొంచెం ఎగస్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఇలా కుట్టుకున్న తర్వాత ఈ క్లాత్ను మనం ఇట్లా ఒక సైడు ఇట్లా మర్చి కుట్టుకోవాలి. మనం ఇలా ఒక సైడు మర్చి కుట్టుకోవడం వల్ల మళ్ళీ మనం జాయింట్కి అతికిచ్చేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. మళ్ళీ మనం అతికించుకుంటూ కుట్టేటప్పుడు ఫోల్డింగ్ చేయాలంటే కొద్దిగా లేట్ అవుతుంది. అదే కనుక ఇట్లా ముందే కుట్టి పెట్టుకున్నాం అనుకోండి, నేనైతే ఎటువంటి క్యాన్వాస్ కానీ ఏమి వాడనండి, చాలా హైలైట్గానే ఉంటుంది అన్నమాట డిజైను. సో చూడండి, మీరే చూస్తే మీకే అర్థమవుతుంది కదా. సో ఈ విధంగా నేను మొత్తం ఈ విధంగా ఫస్ట్ ఒక వారాలకి అనేది ఇట్లా కట్ చేసుకుంటూ ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటాను. తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పీస్కి అయితే జాయింటింగ్ చేస్తాయి, బ్లౌజ్ పీస్కి ఇట్లా అతికిస్తారనమాట. సో ఇక్కడ నుంచి ఇక్కడ జాయింటింగ్ చేసుకుంటూ వచ్చినామనుకోండి, ఇక్కడ చూడండి మనం కుట్టు అనేది బాగా అతికించుకుంటూ ఇట్లా కుట్టుకుంటూ రావాలి. సో మీరు కొంచెం పెద్ద కుట్టు పెట్టుకున్నా ఏం కాదండి, తొందరగా ఫాస్ట్గా కుట్టేయాలంటే కొంచెం పెద్ద కుట్టు పెట్టుకున్నా ఏం కాదు, ఎందుకంటే మనం దీని మీద చాలా కుట్లు అయితే పడతాయన్నమాట. అందుకోసం కొంచెం పెద్ద కుట్టు పెట్టుకున్నా ఏం కాదు. సో ఇక్కడ వచ్చేసి ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, మనం ఫస్ట్ స్టార్టింగ్లో నెక్ దగ్గర కట్ చేసుకున్నాం కదా, అక్కడ వచ్చేసి ఈ విధంగా మనం కట్ చేసినటువంటి పీసును ఇలా పెట్టుకొని కొంచెం ఎగస్ట్రా క్లాత్ అనేది చుట్టూరు ఎగస్ట్రా క్లాత్ ఉండేలాగా చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఎగస్ట్రా చుట్టూరు ఉండేలాగా కొంచెము ఒక సైడ్ మాత్రం ఎగస్ట్రా ఉండాల్సిన అవసరం లేదండి, ఇంకా చుట్టూరు అయితే ఎగస్ట్రా ఉండాలి. సో మనం నెక్ దగ్గర కట్ చేసినటువంటి పీస్ మొత్తము ఈ విధంగా ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఈ ఎగస్ట్రా క్లాత్ అనేది మళ్ళీ మనం కుట్టిన తర్వాత కట్ చేసుకోవచ్చండి. సో ఈ విధంగా మనము ఇట్లా కట్ చేసినటువంటి పీసులకు బ్లౌజ్ పీస్లో క్లాత్లు అయితే తీసుకుంటున్నాను. దీని మీద అయితే మళ్ళీ మనము లేస్ అయితే వేసుకుంటాము. సో అందుకోసం వచ్చేసి ఇలా నేను నెక్ అయితే తిరిగి చేస్తున్నాను. ఒక సైడ్ అయితే ఇట్లా తిరిగి చేసుకోవాలి. ఇది కూడా మీరు ఉల్టా ఫల్టానే చూసుకోండి, లేదంటే రెండు ఒక సైడ్కి వచ్చేలాగా కుట్టేసుకుంటారు. అందుకోసం ఒక మార్కర్ తోటి అట్లా గుర్తు పెట్టుకున్నట్లయితే రెండు ఒక సైడ్కి వచ్చేలాగా కుట్టారనమాట. సో ఈ విధంగా ఇట్లా కుట్టి పెట్టుకున్న తర్వాత ఇది సెంటర్లో వచ్చేదన్నమాట. ఇది కూడా ఇట్లా కుట్టి పెట్టేసుకోండి.
దీనికి వచ్చేసి నేను బ్లౌజ్ పీసు ఒక పీసు, అలాగే గోల్డ్ కలర్ పీసు ఒక పీసు శారీలో క్లాతే కట్ చేస్తున్నానండి. సో ఈ విధంగా అది కొంచెం ఇది కొంచెం అట్లా మనకు లేయర్స్ వచ్చేలాగా, ఫోల్డింగ్ లేయర్స్ వచ్చేలాగా కుట్టయితే వేసేస్తున్నాను. చాలా హైలైట్గా ఉంటుందండి డిజైను. చూసారు కదా, ఈ విధంగా ఇట్లా కుట్టి పెట్టుకున్న తర్వాత మనం కట్ చేసినటువంటి కుట్టి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఈ విధంగా లేస్ తోటి కుట్టి అయితే వేసేస్తున్నాను. కొంచెం ఫాస్ట్ వర్డ్లో పెట్టానండి, మీకు నేను లెంత్ ఎక్కువ కాకుండా చూపించాలనే ఉద్దేశంతో కొంచెం ఫాస్ట్ వర్డ్లో అయితే పెట్టాను. చూసారు కదా, ఇప్పుడు మనం కట్ చేసినటువంటి పీసులు ఉన్నాయి చూడండి, ఇప్పుడు యూజ్ అవుతున్నాయి చూడండి. ఈ విధంగా ఎగ్జాక్ట్గా ఇట్లా పెట్టేసుకొని దాని ప్రకారంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోవాలి మార్కర్ తోటి. ఇలా మార్కింగ్ అనేది చేసుకొని మనం కట్ చేసిన పీసులో మనకు బేసిక్ అండి, లేదంటే మనకు నెక్ అనేది పెద్దగా చిన్నగానే వస్తాయన్నమాట. అట్లా రాకుండా ఉండాలంటే ఈ విధంగా మనము మార్కింగ్ చేసుకొని మార్కింగ్ ప్రకారంగా కుట్టేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ని ఇట్లా సెంటర్కి మార్కింగ్ చేసుకొని దీనికి కూడా ఇట్లా సెంటర్కి మార్కింగ్ అనేది చేసుకొని ఆ సెంటర్ ఈ సెంటర్ రెండు కలిపేలాగా చూసుకొని ఇక్కడ నుంచి రఫ్ కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. బాగా గట్టి కుట్టు వేయండి, ఎందుకంటే ఇది మనకు స్ట్రాంగ్ ఉండాలి. ఇది బేసిక్ అండి, మనకు స్ట్రాంగ్ ఖచ్చితంగా ఉండాలి. సో ఇలా కుట్టుకున్న తర్వాత ఇంకా మిగతా ఇంకా బ్లౌజ్ పీస్ అయితే ఉంది కదా, దాంట్లో అయితే ఇట్లా లేయర్స్గా క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి సమోసా షేప్లలో ఒక మొగ్గల మాదిరి అయితే పెడుతున్నాను. చాలా బాగుందండి డిజైన్ మొత్తము ఫైనల్గా అయితే. చూసారు కదా, ఈ విధంగా అయితే కుట్టాను నేను మొత్తం ఈ బ్లౌజ్ మొత్తము. ఇది వచ్చేసి బుట్ట హ్యాండ్స్ పెట్టాను అనమాట, ఎల్బో హ్యాండ్స్ అంటే బాహుబలి చేతులు పెట్టేసి కుట్టేశాను. ఫైనల్గా అయితే కనుక మన డిజైన్ అయితే ఇదండి. నేను ఈ బ్లౌజ్ మొత్తానికి వచ్చేసి ఎంత అమౌంట్ తీసుకున్నానంటే 250 తీసుకున్నాను అనమాట. ఓన్లీ డిజైన్కి ఒక్కదానికే కాదండి, మన బ్లౌజ్ మొత్తం కుట్టిన దానికి బాహుబలి చేతులు పెట్టాను. అలాగే ఫ్రంట్ కూడా డిజైన్ అయితే వేస్తాను అనమాట. నేను బ్లౌజ్కి ప్రతి ఒక్క బ్లౌజ్కి ఫ్రంట్ డిజైన్ కూడా వేస్తాను. సో మొత్తం టోటల్గా వచ్చేసి బ్లౌజ్కి నేను కాస్ట్ 250 రూపాయలు తీసుకున్నానండి. Thank you for watching. ఎలా